హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చిన్నగా evening to morning routine అయితే చూడండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janu's world. ఏంటి పిల్ల అవతారం ఏంటి ఇట్లా ఉంది అనుకుంటున్నారా? భయపడమాకండి. చాలా రోజుల తర్వాత డే ఇన్ my life అయితే స్టార్ట్ చేశాను. బ్లాగ్స్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను ఈ రోజు నుండి. ఇప్పుడే అనమాట ఇల్లు ఊడ్చి తుడుచుకుంటాం, మంటలన్నీ క్లీన్ చేసుకొని కిచెన్ అంతా మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను. చూసారా, మొత్తం క్లీన్గా అయితే చేసేసుకున్నాను. ఇట్లయితే నా పనులన్నీ ఫినిష్ చేసుకున్నాను. బయట బట్టలు అవి కూడా మొత్తం ఆరేసేసాను అనమాట. ఇలా నా పనులన్నీ ఒకటి తర్వాత ఒకటి అన్నీ ఫినిష్ చేసుకుంటున్నాను. చాలా ఇదిగా ఉంది ఈ మధ్య, హెల్త్ కూడా అస్సలు బాగోట్లేదు కదా, దానివల్ల నేను బ్లాగ్స్ అయితే ఎక్కువ షూట్ అయితే చేయట్లేదు. లైవ్లో ఆల్రెడీ చాలామంది చెప్పాను ఇట్లా నా ప్రాబ్లమ్ బాగోలేదు ఇలాగా అనేసి. ఇప్పుడు కొంచెం ఆ మైండ్ సెట్లో నుంచి బయటికి రావాలి అనేసి నేను ఏదో ఒక పనిలో పడాలి కాబట్టి ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. మొత్తం అయితే క్లీన్ చేసేస్తాను అనమాట. ఇల్లు ఊడవడం తొడవడం అవన్నీ. ఇంకా నేను ఫ్రెష్ అయితే అయిపోయి రావాలి. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ఇంకొన్ని మాటలు కొన్ని ముచ్చట్లు అయితే చెప్పుకుందాము. వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
దాని తర్వాత నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చేసాను. ఇంకా సండే అయితే హెడ్ బాత్ అయితే చేసి కొంచెం ఇళ్ళన్నీ క్లీన్ చేసుకున్నానని చెప్పాను కదా, అందుకనే దీపారాధన చేసుకున్నాను. ఇంకా పూలు ఏమీ తెచ్చుకోవట్లేదు, మా హస్బెండ్ చాలా బిజీ అయిపోయారనమాట. ఇంకా రేపటి నుండి కొంచెంగా ఫ్రీ అవుతారు కాబట్టి ఇంకా రేపటి నుండి కొంచెం ఎక్కువ పూలే తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఇంకా డైలీ ఇలాగే దీపారాధన చేసుకుందాము అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా చాలా నెగిటివ్ నెగిటివ్గా అనిపిస్తూ ఉంది ఇంట్లో, నాకు హెల్త్ బాగోపోవడం, అలాగే కొంచెం నీరసంగా అనిపించడం, అసలు ఒక్కదాన్నే ఉంటే ఏమీ తోచట్లేదు అనమాట. కొంచెం ఫీలింగ్ అనేది నెగిటివ్ వైబ్స్ అనేవి వస్తున్నాయి. దాని గురించి అయితే ఇంకా ఇప్పటి నుండి అయితే డైలీ దీపారాధన చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా మీలో ఎంతమంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చూస్తున్నారు, ఎంతమందికి నచ్చుతుంది, ఎంతమందికి నచ్చలేదు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఆల్రెడీ కర్రీ అయితే కొంచెం ఉంది, టమాటో ఆనియన్ కర్రీ అయితే చేశాను, ఇంకా అదే ఉందన్నమాట. ఇంకా కొంచెంగా రైస్ పెడితే ఈరోజు నైట్కి అయితే ఇంకా సరిపోతుంది, మా ఇద్దరమే కాబట్టి సరిపోతుంది. ఇంకా చూసారా, అసలు ఆ దీపారాధన చేసుకుంటే ఎన్నిసార్లు చూసుకుంటానో తెలియనే తెలియదు, అన్నిసార్లు అయితే చూసుకుంటూ ఉంటాను. మీరు ఎంతమంది పూజ చేసుకున్నప్పుడు దేవుణ్ణి ఎక్కువసార్లు చూస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా చాలామంది వ్లాగ్స్ అయితే మిస్ అవుతున్నారు. ఇలాగా చిన్న చిన్నగా చిన్న చిన్న వ్లాగ్స్ అయితే తీస్తూ ఇంకా రెగ్యులర్ వ్లాగ్స్ అయితే నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.
ఇంకా దాని తర్వాత ఇంకా ఈవినింగ్ డైలీ వచ్చేసి ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే డైలీ మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ అయితే పెడుతున్నాను కదా. ఇంకా ఈ వ్లాగ్స్ అనేవి చిన్నగా తీసి లైవ్ అయితే పెట్టి ఇంకా ఈ లోపు మా హస్బెండ్ వచ్చారు. ఇంకా తినేసి పడుకున్నాము. ఇంకా మార్నింగ్ ఇంకా లేచి ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకొని ఇంకా మార్నింగ్ కూడా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకొని ఇంకా మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు లంచ్ ఏం కూరగాయలు ఏమీ లేవన్నమాట, అందుకని ఏం వంట చేయలేదు. ఇంకా మా హస్బెండ్ ఏదో ఒకటి తినేసి వస్తాను అన్నారు. నాకు వచ్చేటప్పుడు జ్యూస్ ఏమన్నా తీసుకొస్తా అన్నారు. నాకు కూడా తినాలని లేదనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి నేను నైటే గంజాన్నం పెట్టుకున్నాం అనమాట. ఆ గంజాన్నమే తినేసాను. నేను తినేపాటికి కూడా చాలా టైం అయిపోయింది, లెవెన్ థర్టీ ఆ టైం అయితే అయ్యింది. అందుకని ఎక్కువ ఆకలి లేదనేసి ఇంకా మా హస్బెండ్ని గ్రేప్ జ్యూస్ తీసుకురమ్మన్నాను. అందుకని జ్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అదైతే తాగేసి ఈ పూటకి కడుపు నింపుకున్నాను. ఇంకా నైట్ ఏదో ఒకటి చేసుకొని తినాలన్నమాట. మీలో ఎంతమందికి గ్రేప్ జ్యూస్ అంటే ఇష్టం? గ్రేప్ జ్యూస్ తాగిన తర్వాత మీలో ఎంతమందికి మూత అంతా దురదగా దురదగా అనిపించిద్ది అనేది షేర్ అయితే చేసుకుంటే మర్చిపోబాకండి. ఇదే ఈరోజు చిన్న వ్లాగ్. మళ్ళీ ఇంకొక వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోబాకండి.